జర్నలిస్టులను కూడా ఈసారి ఎమ్మెల్సీ పదవులు వరిస్తున్నాయి. మొన్న మధ్య తెలంగాణలో తీన్మార్ మల్లన్న ఎవరైతే ఉన్నారో ఆయన ఎమ్మెల్సీగా గెలుపొందారు. కాకపోతే ఆయన ప్రజల్లోంచి గెలుపొందారు, సారీ ఆయన ఎమ్మెల్సీ కోటాలోంచి గెలుపొందారు. అలాగే ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈయన కూడా ఒక జర్నలిస్టే. కాకపోతే Janasena అధినేత Pawan కళ్యాణ్కి సలహాదారుడిగా మొదటి నుంచి కొనసాగుతున్నారు హరిప్రసాద్. ఇప్పుడు ఆయనకు కూడా ఎమ్మెల్సీ పదవి ఇవ్వబోతోంది కూటమి ప్రభుత్వం. ఇందుకు సంబంధించి ఆదేశాలు కూడా, ఉత్తర్వులు కూడా దాదాపుగా వచ్చేసినాయి. ఇదంతా ఒక రకంగా Janasena పుణ్యమే అని చెప్పాలి. ఆయన పార్టీలో ఎప్పటి నుంచో కొనసాగుతున్న, అంతకుముందు కూడా ఆయన జర్నలిస్టే కాబట్టి గతంలో ఈనాడులో అది పనిచేశారు, సీనియర్ జర్నలిస్టు. అలాగే అంటే జర్నలిస్టులకి ఎమ్మెల్సీ పదవులు రావడం అంటే నిజంగా ఒక రకంగా గ్రేటర్. రాజకీయ పార్టీలు కూడా వాళ్ళని గుర్తిస్తున్నాయి. వాళ్ళు సలహాదారులుగా పనిచేసినా ఏం చేసినా సరే ఇప్పుడు Janasena తరపున ఒక ఎమ్మెల్సీ పదవి, అది కూడా ఫస్ట్ ఎమ్మెల్సీ పదవి అని చెప్పాలి, అధికారంలోకి వచ్చిన తర్వాత హరిప్రసాద్ గారికి రావడం.